ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె సేద్యం పైన అందరిలో ఆసక్తి పెరుగుతోంది. ఉన్నంతలోనే అవకాశం ఉన్నంత వరకు చోటు కల్పించుకొని మిద్దె సేద్యానికి శ్రీకారం చుడుతున్నారు. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లను సొంతంగా పండించడం పైన శ్రద్ధ చూపుతున్నారు. మారుతున్న జీవన సరళితో పాటుగా ఇంటి పంటల సేద్యం రోజురోజుకు విస్తరిస్తోంది. ఈ కరోనా కారణంతో నగరవాసుల్లో పెరిగిన ఆరోగ్య స్పృహతో మార్కెట్లో లభించే విష రసాయనాలతో కూడిన ఉత్పత్తులను తినే కన్నా సొంతంగా పండించుకోవడం మేలు అన్న విషయాన్ని నగరవాసులు గుర్తిస్తున్నారు. అదే కోవలోకి వస్తారు దమ్మాయిగూడెంకు చెందిన మిద్దె సాగుదారు మాధవి. తన ఇంటి మేడ మీద పచ్చటి వనాన్ని నిర్మించుకొని ఇంటిల్లిపాదికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో ఈ మిద్దె సాగుదారు మిద్దె తోటను పరిచయం చేసుకుందాం. పచ్చదనాల పొదరిల్లు ఆ ఇల్లు. అంతటా ఆహ్లాదకరమైన వాతావరణం అలుముకుని ఉంటుంది. చిన్నతనం నుంచి మొక్కల మీద ఉన్న మమకారానికి ప్రతిరూపంగా తన భవనాన్ని ఇలా మిద్దె పంటల సాగుకు అనుకూలంగా మార్చుకుంది దమ్మాయిగూడెంకు చెందిన మాధవి. ప్రకృతికి దగ్గరగా కాస్త సమయాన్ని గడపాలని, తన పిల్లలకు మొక్కలు చేసే మేలును తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టాను అంటున్నారు ఈ సాగుదారు. మొదట ఆకుకూరలతో ప్రారంభించిన తమ మిద్దె సేద్యం నేడు మేడ మీద ఓ వనాన్నే నిర్మించేలా చేసింది.
నేను మాధవి. మేము దమ్మాయిగూడ ఈశ్వరయ్య ఎన్క్లేవ్లో ఉంటాం. ఇక్కడ నాతో పాటు మా అత్తమ్మ, మామయ్య, ఇంకా నా హస్బెండ్ ఉంటారు, ఇద్దరు పిల్లలు ఉంటారు. మేము ఈ terrace garden అత్తమ్మ ఇక్కడ కాలనీలో ఆంటీ ఉంటారు, వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యారు. సో చాలా ఇష్టం యాక్చువల్లీ, ఎప్పటి నుంచో మొక్కలంటే చాలా ఇష్టం. పిల్లలకి తెలుస్తుంది వాళ్ళకి నేచర్ ఏంటి, దాని వాల్యూ ఏంటి తెలుస్తుందని చెప్పేసి మేము terrace garden స్టార్ట్ చేసాము. ఒక 1.5 ఇయర్ అయింది యాక్చువల్లీ స్టార్ట్ చేసి. సో చాలా వచ్చాయి, ఆల్మోస్ట్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ మేము వీక్లీ ఎవ్రీడే అంటే ఈ మధ్య అయితే ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ బై చేయడమే అదైపోయింది.
ఇక్కడే వచ్చేస్తాయి అన్నీ, మిర్చి, టొమాటో, ఫ్రూట్స్. ఇంకా పిల్లలకి ఇండివిజువల్గా తెలుస్తుంది యాక్చువల్లీ ఏంటి అనేది. వాళ్ళు సీడ్స్ వాళ్ళతో పాటే వేయిస్తాము. సీడ్స్ ఎలా పెడితే ఎలా మొక్క వస్తుంది, దానికి ఎలా టేక్ కేర్ ఎలా చేయాలి అనేది చాలా తెలుస్తుంది వాళ్ళకి. సో ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ అలా అని చెప్పేసి మేము పెంచడం అనేది స్టార్ట్ చేసాము. సో మేజర్ ఏంటంటే అత్తమ్మకి చాలా ఇంట్రెస్ట్ ఇక్కడ, తను లేరు ఈరోజు actually. So next time I think she will give you the introduction. So మీరు ఒక వ్యూ చూడొచ్చు గార్డెన్ది. ఫస్ట్ థాట్ అత్తమ్మకు వచ్చింది. సో ఇద్దరం అనుకున్నాము చలో స్టార్ట్ చేద్దాము, కొంచెం మనకి వెజిటేబుల్స్ తెలుస్తాయి, మనకి మనమే అంతలో మనం ఆర్గానిక్గా గ్రో చేసుకోవచ్చు, బయట అన్ని కెమికల్స్ యూస్ చేస్తారు, సో మన హెల్త్ కూడా బాగుంటుంది ఇవే యూస్ చేసుకుంటే మనము అని చెప్పేసి జస్ట్ మనం లీఫీ వెజిటేబుల్స్ పాలకూర ఆకుకూరలతో స్టార్ట్ చేసాము. అలా అని మెంతి పాలక్ అలా స్టార్ట్ చేసాము. సో రిజల్ట్ బాగా వచ్చింది, చాలా ఫ్రెష్గా, యాక్చువల్లీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి అవి. సో అలా అని చెప్పేసి ఇంకా మెల్లమెల్లగా మేము వెజిటేబుల్స్, టొమాటో, పొటాటోస్ అలా అన్నీ స్టార్ట్ చేసాము. సో కిందే కొంచెం ప్లేస్లో చేసాము అనిపించింది. మళ్ళీ తర్వాత టెర్రస్ పైన పెట్టుకుంటే కూడా చాలా ప్లేస్ ఉంది కదా, సో బాగుంటుంది కదా, చలో చేద్దాము అని మళ్ళీ స్టార్ట్ చేసాము.
గత సంవత్సరన్నర కాలంగా ఇంటి మేడ మీద కూరగాయలు, పండ్లు, ఆకుకూరలను రసాయనాలకు తావు లేకుండా పెంచుతోంది. మార్కెట్ పైన ఆధారపడకుండా రసాయన రహిత ఆహార ఉత్పత్తులను తన ఇంటి నుంచే పొందుతూ ఎంతో ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతున్నారు.
మా గార్డెన్లో ఎలాంటి కూరగాయలు ఉన్నాయో నేను చూపిస్తాను. ఇది చిక్కుడు, ఇది చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయ చాలా వచ్చాయి రీసెంట్లీ, జస్ట్ 2 days back చాలా తెంపేసాము మేము. చాలా లేతగా అండ్ ఫ్రెష్గా చాలా బాగుంది కర్రీ యాక్చువల్లీ చేసాము. అండ్ ఇదేమో టొమాటో కాయలు వచ్చేసాయి చాలా. ఈ ఒక్క చెట్టుకి ఆల్మోస్ట్ ఒక 10 వరకు వస్తున్నాయి కాయలు. ఇదండి ఇక్కడ ఉన్నాయి. ఆ వేటికి చెట్టు బెండ్ అయిపోతుంది, అన్ని కాయలు వచ్చేస్తున్నాయి ఒక్క చెట్టుకి. ఇది వచ్చేసరికి సన్ఫ్లవర్ అండి. పిల్లలు ఎప్పటి నుంచో అడిగారు అమ్మ సన్ఫ్లవర్ పెట్టండి అని. సో అత్తమ్మ తీసుకొచ్చారు. ఇది కూడా ఆల్మోస్ట్ ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇదండి ఒక దీంట్లో ఏంటో మరి లక్, యాక్చువల్లీ ఒకటే చెట్టుకి ఒక ఫ్లవర్ వస్తుంది అంటారు, దీనికి రెండు వచ్చేసాయి. సన్ఫ్లవర్ అండ్ ఇంకా కొన్ని ఫ్లవర్స్ పెట్టాం. మెయిన్ ఇది రీజన్ ఏంటంటే పాలినేషన్ అండి, సెల్ఫ్ పాలినేషన్ అయిపోతాయి. సో చాలా బీస్ వచ్చేసి కూర్చుంటాయి దీనిపైన. పాలినేషన్కి చాలా ఇంపార్టెంట్ ఈ ఫ్లవర్స్ అనేది. చాలా అక్కడక్కడ అన్ని పెట్టేసాము. ఇది లేడీస్ ఫింగర్, లేడీస్ ఫింగర్స్ కూడా చాలా వస్తాయి. ఆల్మోస్ట్ 2 డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేస్తూ ఉంటాము లేడీస్ ఫింగర్. ఇది టొమాటోస్. ఇది టొమాటోస్ ఏంటి చాలా పెట్టామంటే మనకి రెగ్యులర్ యూజ్ ఉన్నాయి టొమాటోస్. సో టొమాటోస్, పచ్చిమిర్చి అనేది రెగ్యులర్గా యూస్ కాబట్టి చాలా చెట్లు ఉన్నాయి. బ్రింజాల్ కూడా ఇదండి, ఇది కూడా ఒక్క చెట్టుకి ఆల్మోస్ట్ ఒక 6-7 ఈజీగా వచ్చేస్తున్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ టేస్ట్ అయితే జస్ట్ పచ్చి తెంపేయంగానే చెట్టు నుంచి అలా తినేయచ్చు. ఇది సీతాఫలం అండి. మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ని వచ్చాయో ఇక్కడ. ఇది చెట్టు చాలా బరువు అయిపోయి కట్ట సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది దీనికి. బెండ్ అయిపోతున్నాయి చాలా, ఆల్మోస్ట్ 10 వచ్చేస్తాయి, ఒకసారి 15 వచ్చేస్తాయి. అండ్ బ్రింజాల్స్ అండి, ఈ బ్రింజాల్స్ ఆల్మోస్ట్ ఒక 5 టైప్స్ ఉన్నాయి. ఇలా ఈ పొడు వంకాయ, ఎల్లో, వైట్, పర్పుల్ చాలా ఉన్నాయి. ఇదేమో బిర్యానీ ఆకు, ఇది బిర్యానీ ఆకు అండ్ ఇది దోసకాయ అండి. ఇది మనం ఇలా పైకి వేసేసాము. ఇక్కడ మెక్సికన్ మిర్చి చూడొచ్చండి. ఇది చూడడానికి సేమ్ బల్బ్స్ లాగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. రెడ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగుంటాయి. కరివేపాకు ఆల్మోస్ట్ ఎంత చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది దీనికి. ఇది డ్రాగన్ ఫ్రూట్. తులసి చెట్లు అలా అక్కడక్కడ పెట్టేసాం, దాన్ని మనకి చాలా మంచి స్మెల్, మనకి హెల్త్కి చాలా మంచి పర్పస్ కాబట్టి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీరు ఇది పాండ్ చూడొచ్చు, చిన్న ఫిష్ పాండ్ ఇది. చాలా టైప్స్ ఫిషెస్ ఉంటాయి ఇక్కడ. ఈవినింగ్ టైంలో జస్ట్ ఇక్కడ వచ్చి ఇలా కూర్చుంటాము. అండ్ మనం ఏంటంటే ఇది ఫిష్ వాటర్ చేంజ్ చేసి ఆ వాటర్ ఏదైతే ఉంటుందో మనం ప్లాంట్స్కి వేసేస్తే అది చాలా మంచి గ్రోత్ అవుతున్నాయి. ఒక 2-3 టైమ్స్ ట్రై చేసాము, సో చాలా చేంజ్ వచ్చేసింది దాంట్లో. ఇది వచ్చేసరికి దోసకాయ అండి, ఇది వంకాయ. ఈ జామకాయ అయితే చిన్న చెట్టుకే చాలా చిన్న చిన్న జామకాయలు వచ్చాయి. అనార్ కూడా పెట్టేసాం దీంట్లో. ఇక్కడ మీరు చూడొచ్చు చిన్న అనార్ వచ్చేసింది. ఒకటే పాట్లో 2 ఫ్రూట్స్. ఇది ఇంకో టైప్ ఆఫ్ వంకాయ. ఇది చిక్కుడు అండి. చిక్కుడు కూడా బాగా చాలా లేతగా వచ్చేస్తుంది, ఫ్రెష్గా వచ్చేస్తున్నాయి. ఇది బంతి చెట్టు పెట్టారు ఇక్కడ. ఇంక పచ్చిమిర్చి కూడా వచ్చాయండి. చాలా జస్ట్ ఒక 2 వేస్తే చాలు, చాలా స్పైసీగా ఉంటాయి పచ్చిమిర్చి. చిన్నగా డార్క్ గ్రీన్గా చాలా స్పైసీగా ఉంటుంది ఇది.
మొక్కలు ఆరోగ్యంగా పెరగాలంటే మట్టి చాలా అవసరం. అందుకే కేవలం మట్టి మిశ్రమాన్ని మాత్రమే వినియోగించకుండా నీమ్ కేక్, వర్మీ కంపోస్ట్, ఆవు పేడ, కోకోపిట్ వంటి పోషకాల మిశ్రమాలతో ఎర్రమట్టిని కలిపి ఆ మిశ్రమాన్ని కుండీల్లో వేసి మొక్కలు పెంచుతున్నారు. ఈ మట్టి మిశ్రమం వల్ల మొక్క చాలా ఆరోగ్యంగా పెరుగుతుందని చెబుతున్నారు మాధవి. అంతేకాదు, పంట ఉత్పత్తి ఎంతో నాణ్యంగా, తాజాగా ఉంటుంది అంటున్నారు. ఇలా తాజా కూరలను సేంద్రియ విధానంలో పండించుకొని తినడం చాలా సంతోషాన్నిస్తుందని చెబుతున్నారు మాధవి.
ఈ ప్లాంట్స్ మంచి గ్రో అవ్వడానికి ఫస్ట్ మెయిన్ థింగ్ మనకి మట్టి అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో మేము ఏంటంటే ఎవ్రీ టైం మట్టితో పాటు లూజ్గా ఉండే మట్టి, ఎర్రమట్టి, లూజ్ మట్టి and neem cake, vermi compost, ఇంకా కౌ డంగ్, అన్నీ ఆర్గానిక్, కోకోపేట్ ఒకటి, అన్నీ ఆర్గానిక్, అన్నీ మొత్తం వితౌట్ ఎనీ కెమికల్స్ ఏమి యూస్ చేయకుండా మంచిగా ఫుల్ మిక్స్ చేసేసి అన్ని పాట్స్కి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ప్లాంట్ చాలా హెల్దీ గ్రోత్ ఉంటుంది. దానివల్ల చాలా హెల్దీ అండ్ వచ్చే ఈచ్ అండ్ ఎవ్రీ వెజిటేబుల్ కానీ ఫ్రూట్ కానీ చాలా హెల్దీగా అండ్ ఫ్రెష్గా ఉంటాయి. అండ్ అది వచ్చాక దాన్ని తెంపడం అనేది అదొక ఎగ్జైట్మెంట్. అది ఎప్పుడు వస్తుంది, ఆ ఫ్రూట్ ఎప్పుడు అవుతుంది, అది ఎలా అవుతుంది, ఈవెన్ మా పిల్లలకి కూడా చూపిస్తాము, ఎలా చిన్న ఫ్రూట్ ఎలా ఉంది, అది ఎలా పెద్దగా అవుతుంది అని చాలా నేర్చుకుంటారు వాళ్ళు దాంతో. అండ్ మొత్తానికి మేము ఏంటంటే హెల్దీ ఫ్రెష్ వెజిటేబుల్స్ తింటున్నామని చాలా హ్యాపీగా ఉన్నాం యాక్చువల్లీ.
మిద్దె తోటల సాగు వల్ల మేడ మీద బరువు పెరుగుతుందన్నది ఉట్టి అపోహ అంటున్నారు మాధవి. పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదని చెబుతున్నారు. అందుకు నిదర్శనం తన మిద్దె తోటే అంటోంది. థర్మోకోల్ బాక్సులు, పాడైన కూలర్లు, వాటర్ క్యాన్లు, ప్లాస్టిక్ డబ్బాల్లో కూరగాయలు పెంచుతున్నానని చెబుతున్నారు. ఈ కుండీలు పెట్టేందుకు తేలికపాటి స్టాండ్స్ను చేయించుకున్నాను అంటున్నారు. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఏ ఆలోచన లేకుండా మిద్దె సాగును ప్రారంభించాలని సూచిస్తున్నారు.
ఇది చూడొచ్చండి ఇక్కడ మీరు గోచికుడు ఒకే చెట్టుకి ఎన్ని వచ్చాయో. ఇలా క్రీపర్స్ పెట్టామండి, మిడిల్లో క్రీపర్స్ పెడితే మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయి మొత్తం గ్రీనరీ అనేది చాలా కనిపిస్తుందని. ఇది దోసకాయ అండి, ఇది దీనికి చాలా ఫ్లవర్స్ వచ్చేసాయి ఇప్పుడు. ఏంటంటే చిన్న చెట్టులోనే మనకి మనం మంచి ఆర్గానిక్ ఇస్తున్నాం కాబట్టి తొందరగా ఈజీగా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అనేది ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చండి మిరపకాయలు. ఇదేంటంటే ఈ గ్రీన్ చిల్లీ అండి, ఇది బజ్జీ మిరపకాయ అంటారు. ఇది బజ్జీ మిరపకాయ. ఇది చూసారు మీరు మెక్సికన్ చిల్లీ. ఇది చాలా స్పైసీ ఉంటుంది, జస్ట్ ఒక 2 వేస్తే చాలు, చాలా స్పైసీ ఉంటుంది ఇది. ఇవన్నీ మొత్తం ఆర్గానిక్ అండి, ఎక్కడ కూడా కెమికల్ అనేది యూస్ చేయకుండా. అండ్ ఇదేంటంటే మన కూలర్ స్టాండ్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చేసి జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసాము. పెద్దగా ఉంటుంది, దాంట్లోనే ఒక ఈజీగా 3-4 చెట్లు పెట్టేయచ్చు. ఇది నింబు చెట్టు అండి. ఇది ఆల్ స్పైసెస్ చెట్టు అండి. ఇది జస్ట్ ఒక ఆకేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, యాక్చువల్లీ చాలా బాగుంటుంది చూడడానికి కూడా. గ్రీనరీ, చాలా గ్రీనరీ ఇది. మీరు కరివేపాకు చెట్టు చూడొచ్చు ఇక్కడ. డైలీ మనకి కుకింగ్ చేసేటప్పుడు అలా పైకి వచ్చేసి 2-3 తెంపేసి పెట్టేసుకోవడమే, చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ పెట్టేసాము పాలినేషన్ గురించి. పింక్ ఫ్లవర్స్, దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి, అక్కడక్కడ అన్ని పాలినేషన్ పెట్టేసాము. ఇది బ్రింజాల్ అండి, ఇక్కడ మీరు చూడొచ్చు చాలా పెద్ద బ్రింజాల్ వచ్చింది ఇక్కడ. కొన్ని ఏంటంటే సీడ్స్కి అలా వదిలేశారు, సీడ్స్కి కొన్ని కొన్ని వదిలేశారండి. ఇది స్టార్ ఫ్రూట్, ఇది ఒక 2 ఫ్రూట్స్ వచ్చాయి స్టార్ ఫ్రూట్. ఇది చింత చెట్టు, ఇది కూడా ఏంటంటే పెద్ద టబ్లో పెట్టేసాము, సో that ఇంత హైట్ వరకు వచ్చేస్తుంది, అదేమంత ఇబ్బందిగా ఉండకుండా. ఇంకా కట్ చేస్తూ ఉంటాం, సో దానికి ఒక మంచి షేప్ అనేది వస్తుంది, లుక్ బాగుంటుంది. ఇది కూడా బ్రింజాల్ అండి, ఇది కూడా ఇంకో టైప్. ఇది బంతి చెట్లు పెట్టాము, ఇంకా I think ఇప్పుడు సీజన్గా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. పాలినేషన్ గురించి అని చాలా పెట్టాము. ఇది పర్పుల్ కలర్ ఫ్లవర్స్. ఈ అంజీర్ అయితే చాలా బాగున్నాయండి, ఇక్కడ చూడొచ్చు మీరు అంజీర్. రీసెంట్లీ ఒక 3 తెంపేసాము, ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి యాక్చువల్లీ. తొందరగా వచ్చేస్తున్నాయి అవి, ఒకేసారి ఒక 5-6 వచ్చేస్తున్నాయి దాంట్లో.
ఇదండి ఇక్కడ ఇంకో టొమాటో చెట్టు ఉన్నాయి. మనకేంటంటే టొమాటో పచ్చిమిర్చి రెగ్యులర్గా యూస్ చేస్తాం కాబట్టి అవి ఎక్కువ పెట్టారు, వంకాయ టొమాటో అలా అని చెప్పేసి. మధ్యలో మధ్యలో మీరు చూడొచ్చు ఫ్లవర్స్ పెట్టారు అక్కడ పాలినేషన్ గురించి. ఇంకొన్ని హ్యాంగింగ్స్ ప్లాన్ చేసినాం, కలర్ఫుల్ ఉంటుంది కదా, మొత్తం గ్రీనరీ అంతా అలా స్ప్రెడ్ అయిపోతే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది యాక్చువల్లీ ఇక్కడ స్పెండ్ చేయడానికి. పిల్లలు వచ్చేసి అక్కడ ఫిషెస్ దగ్గర కూర్చుంటారు. Almost morning 1 hour, evening 1 hour అలా స్పెండ్ చేస్తాము. ఇంకా ఇదండి ఇక్కడ ఇంకో కలర్ ఫ్లవర్. దీన్ని మేము స్టాండ్స్ అన్నీ మేము లైట్ వెయిట్ ఐరన్తో చేయించామండి. స్టాండ్స్ అన్నీ దానికి జస్ట్ వైట్ పెయింట్ వేసేసారు అలా, చాలా లైట్ వెయిట్, ఏదో హెవీగా ఉంటుంది terrace garden అని. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది థర్మోకోల్ ఇవి యాక్చువల్లీ చాలా లైట్ వెయిట్. అండ్ ఇది బ్లాక్ కలర్ టబ్స్ ఇవి ఉన్నాయి. ఇలా మనం ఏంటంటే ఏదో ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనేసి దాంట్లోనే పెట్టాలి అని అలా ఏం లేదు. జస్ట్ యూజ్డ్ థర్మోకోల్స్ మనకి ప్యాకింగ్కి వస్తాయి కదా, అవి మేము యూస్ చేసామండి. చాలా థర్మోకోల్స్, ఈ బకెట్స్, ఇది వాటర్ క్యాన్స్ అవి. ఇంకా ఈ స్టాండ్స్ చూస్తున్నారు మీరు, లైట్ వెయిట్ అండి. దగ్గరుండి మేము ఐరన్ స్టాండ్స్ చాలా లైట్ వెయిట్ది చేయించాము. ఏంటంటే మనకి టెర్రస్ పైన ఎక్కువ హెవీ ఉండకుండా, ఏదో అందరూ అనుకుంటారు లైక్ terrace garden అంటే మొత్తం హెవీ అయిపోతుంది పైన అంతా, అలా ఏం లేదు. చాలా లైట్ వెయిట్ అండి అది ఐరన్, మనకేం ఇబ్బంది లేదు. మనకి కింద క్లీనింగ్ చేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
పెద్దల్ని చూసే పిల్లలు చాలా వరకు విషయాలను నేర్చుకుంటారు. అలాంటి లేత మనసుల్లో మొక్కలపై మమకారాన్ని పెంచుతోంది ఈ సాగుదారు. ప్రకృతితో అనుబంధాన్ని నేర్పిస్తోంది. ప్రతిరోజు కాస్త సమయాన్ని పిల్లలతో కలిసి మేడ మీద గడపడం వల్ల మానసిక ఉల్లాసంతో పాటు పిల్లలు ఎన్నో విషయాలను తెలుసుకోగలుగుతారు అంటున్నారు.
ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చండి. యాక్చువల్లీ terrace garden అనేది ఎక్కువ బడ్జెట్ ఉండదు, మనకి ఉన్నంతలోనే మనం చేసుకోవచ్చు. జస్ట్ యూజ్ చేసినవన్నా అన్యూజ్డ్ అలా ఉండిపోతాయి కదా టబ్స్, చిన్న చిన్న స్టార్ట్ చేయొచ్చు. లీఫీ వెజిటేబుల్స్ నుంచి అలా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్, మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్లో సన్ రైజ్, సన్సెట్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీరు ఎక్కువ ఎక్స్పెన్స్ పెట్టి అది కొనాలి, అది ఉంటేనే బాగుంటుంది, లుక్ బాగుంటుంది అలా అని మెయిన్ అలా కాకుండా థర్మోకోల్స్ కానీ థర్మోకోల్ బాస్కెట్స్ మనకి పార్సల్స్ వస్తాయి అందులో, లేకపోతే వాటర్ క్యాన్స్ ఉంటాయి, అది కట్ చేయండి. మన ఇంట్రెస్ట్, మనం క్రియేటివిటీ ఎలా అన్నా యూస్ చేసి మనం చెట్లు అనేది మనం పెంచుకోవచ్చు ఈజీగా. నేచర్ యాక్చువల్లీ చాలామందికి ఇష్టం. సో మనం పెడుతూ ఉంటే మన పిల్లలకి అనేది తెలుస్తుంది, ఓకే ఇలా ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్. అందరూ ఫ్యామిలీ ఈవినింగ్ టైం ఫ్యామిలీ అందరూ గ్యాదర్ అవుతారు. సో ఆ ఫ్రెష్ ఎయిర్ కానీ చాలా హెల్దీ యాక్చువల్లీ. అక్కడక్కడ తులసి అవి ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ. అండ్ మనం one more thing, first main thing ఏంటంటే ఇవన్నీ కెమికల్స్ అస్సలు అనేది యూస్ చేయడమే లేదు. ఇక్కడ మొత్తం ఆర్గానిక్, మనం కిచెన్ వేస్ట్తో సహా అన్నీ వేసి మనమే మిక్స్ చేసి మనమే చేయడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్. అది ఆ ఎక్స్పీరియన్స్ మనకి తెలుస్తుంది ఎంత ఎంజాయ్ చేస్తున్నాం మనం, మనకి సాటిస్ఫాక్షన్ చాలా ఉంటుంది అది. సో అందరూ ప్లాన్ చేయండి terrace garden, చిన్న దాంతో స్టార్ట్ చేయండి, మీకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. And thank you HMTV, thank you so much.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.